ఆ పాషాణాన్ని గుట్టగడ చూసినాడట. ఆగవమ్మావో దేవకన్యా అరగంట దేవురాక ఆగదేవో దేవకన్యా నరుని ఎందుకు ముట్టినావే ఆగరాదేవో దేవకన్యా దేవకన్యా. గంధర్వలోకము గంధర్వ కన్య అగో ఎందుకు పెట్టావు? అతడు నీకు ఏమైనా నేరం చేశాడా?
అవును.
పాపం చేశాడా?
ఆ ఆ ఆ
నేను అంటాడా? నిన్ను ముట్టాడా? ఎందుకు అతని పాదములు బట్టి గిరగిర తెంపి పాషాణాన్ని కొట్టావు?
అవును.
ఏ మూర్ఖురాలా, నేర్చురాలా, ఎందుకు కొట్టావనగా అతని పాదములు నాకు తలిగారు.
ఆ అవును.
ఎందుకు తలిగాయో తెలుసునా? అలనాడు ఆ బ్రహ్మదేవుడు వచ్చిన వరమున్నది ఆయనకు. శివుని వరాన పుట్టిన శివరాత్రి రోజున పుట్టిన శివకుమారకుడు శివుని వరమందున ఏమిచ్చాడంటే శివరాత్రాలు పుట్టాడు కాబట్టి శివకుమారుడు దేవతలకు మనవడు, దయ్యాలకు మిండడని చెప్పాడు.
ఔ ఆ అవును. ఆ
ఆ పిల్లవాడు నువ్వు దేవగన్యవు కాబట్టి, నువ్వు కొద్దిగా ఎత్తు ఉన్నావు కాబట్టి నీ పాదములు అతని పాదములు తలిగావి.
ఔ ఔ ఔ
అతడేమో నేరం చేయలేదు. అతన్ని లేపవమ్మా అని ఎప్పుడు అన్నాడు. సరతి 30 కోట్ల దేవతలు అనగా శివుణ్ణి వేడుకుని లేపించారట.
ఆ
శివకుమారకునైనా ఆ ఒక దేవగన్యకైనా, దేవగన్య పేరు దేవంగనాదేవిని గంధర్వకని అంటారు.
అవును. ఆ అవును.
అప్పుడు పూలమాలలు వాళ్ళ చిరకుమారులు వేశారు.
ఆ
ఈ కాంచని నరుడే శివకుమారుడే నీకు భర్త.
అవును.
ఇతనికి ఏ ఆపద వచ్చినా, ఇతనికి ఏ కష్టం వచ్చినా, ఏ నిష్ఠూరం వచ్చినా నీవే అతని కాపాడే బాధ్యత.
ఆ అవును. ఆ అవును.
అతని కుటుంబానికి ఎలాంటి బాధ వచ్చినా నీవే కాపాడు అని
ఆ
దేవర కమల పుష్పము తెమ్మంటే దేవతనే పెళ్లి ఆడి
ఆ
బాలకుడు వస్తాడమ్మా అమ్మ మాయమ్మ, బాలకుడే వస్తాడమ్మా,
అమ్మమాయమ్మ బాలకుడు వస్తాడేమి?
ఆ అమ్మ మాయమ్మ బాలకుడే వస్తాడమ్మా.
అమ్మమాయమ్మ బాలకుడు వస్తాడు.
ఆ గల్లు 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 రవ్వ గజ్జేలా మోత గల్లు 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 అదిగో చూడమా.
రగవచ్చేలా గల్లు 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 గల్లు.
దేవర కవల పుష్పం అంటే అది మంచి మంచి సత్యలోకములో ఉంటావి, భూలోకములో కూడా ఉన్నావి.
అవును.
త్రేతాయుగములో పుట్టిన హనుమంతుడైన ఆంజనేయుడని అంటాము. ఎంత పరమ భక్తుడు అతడు, వీరాతి వీరుడు, గొప్ప బలవంతుడు.
అవును.
రామనామముతో రామరామాంజనేయ యుద్ధం జరిగినది.
అవును.
కానీ బాణం పట్టలేదు, గదచేత పట్టి రాముల వారితో యుద్ధం చేయలేదు. రామాని బొద్దులో అనుకున్నాడు. రాముడు ఎన్ని బాణాలు విడిచినా అతనికి తాకవు. అతడిచ్చిన మాట అభయం.
అవును.
రామాంజనేయ యుద్ధం లోపల ఇప్పటికైనా ఆంజనేయుడు ఉన్నాడు, మన భూమి మీదనే బతికి ఉన్నాడు.
అవును.
ఈనాటి లోకంలో ఆ దేవగన్య ఉన్న పిల్లవాడు మరలి వస్తుంటే రోకలి వంటి రోమము రాక్షసునిగా జడలో గిరగిర గిరగిర తిరుగుతుంటే ఆమె మనగా గిరియావతి దగ్గరికి చేపట్టున్నది.
ఆ.
ఈ సమయంలో మరి రోకల్లాంటిగా తిరుగుతున్నారే రోమము.
వస్తున్నాడు.
మరి నా పగదారి మళ్ళీ వస్తున్నాడు.
ఆహా,
ఎవరు వస్తున్నారు? మరి పోయిన పిల్లవాడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు.
అవునయ్యా,
ఈ సమయంలో ఆ పిల్లవాడిని చంపడానికి మరొక్క దారి ఎలా ఉన్నది?
అవును.
మరి చంపాలంటే మరి రెండు పందాలు కట్టానే,
ఆహా,
అవును.
అవునయ్యా,
ఆ రెండు పందాలలో గెలిచి దేవర కమలం పుష్పం మీద ఏమంటే మళ్ళీ దేవతని కళ్యాణం ఆడొస్తాడు.
ఇక నా ప్రాణం తప్పకపోతాడు.
అవును.
ఇక ప్రాణం తప్పక సరిపోతాది అని గడగడ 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 గడ వణుకుతున్నారు.
అవును. ఆహా స్వామి, గడగడగడ వణుకుతున్నావు ఎందుకు స్వామి?
ఏమిటి ప్రాణేశ్వర,
నీకు ఎలాంటి బాధ అనిపిస్తున్నది?
నీకు వచ్చిన జ్వరం నాకు వచ్చింది.
నా ప్రాణం వశం అయితే లేదు. ఇక నీకు డేమి జ్వరం వస్తే నాకు టైఫాయిడ్ వచ్చింది, నాకు మళ్ళీ డబల్ టైఫాయిడ్ వచ్చింది.
అవునా? అయ్యో, అవునా?
ఇక తిరిగింది నీ జ్వరం అంతా నాకు డబల్ టైఫాయిడ్ అయ్యి
అవునా?
నువ్వు బయటికి రాయిగా.
అవును.
ఇక గద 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 అనుకుంటారా. ఇక నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా.
వద్దు స్వామి, వలదు, నీ రాలేను. నా కొడుకు వచ్చినాక రాలేను. మన కొడుకు వచ్చినాకనే నీ వద్దకు వస్తాను.
ఆ కొడుకు మీద మనువే ఆడు చావని.
అయ్యో, నీ వద్ద వారిని మంటలు వేస్తున్నావు, ఎలా రావాలేను?
నేను చావంగా చూస్తానా? నేను చావంగా చూస్తావా?
అవునా?
కొడుకేమని కొడుకు ఆడు పోతే ఇంక 20 మందిని గంట మనం ఇద్దరం చల్లగుంటే. నువ్వు బయటికి రా, గీత బయటికి రా, గీత బయటికి రా.
అవును స్వామి, మన కొడుకు లేని ఎలా వస్తాను స్వామి ఆరని మంటలకెళ్ళి?
రాకపోతే
అవును.
ఆహా, అవతారం మార్పన
ఇక ఈ సమయంలో మరి అవతారం మార్చి
ఆహా.
మార్చి రాక్షసి.
రాక్షసి రూపం చూపెట్టిన.
ఆహా.
అవునయ్యా, నన్ను మించిన మనగాడ వస్తా ఉన్నాడు.
ఆ.
అతనికి నేనంటే తెలియదు గాని అతడు లగ్గమాడిన అమ్మాయి దేవత.
అవును.
ఆ దేవత చెప్పదంటావా?
ఆ.
ఇక నా ప్రాణం తీయడంటావా?
అవు.
ఏటులైనా మంచిది, ఒకరి చేతిలో ఒక ప్రాణం పోతే మంచిదే కదా.
అవును.
అని రాక్షసి 60 పుట్ల గద, ఒక చేతమని బారుకత్తి, ఒక చేత గయశూలము, ఒక్క చేతమనగా 24 కత్తులు వస్తములు పట్టుకొని ఆకాశమంతా పెరిగి బాలకుని కొరకు ఆను మింగుతాని ఆకాశం ఒక్క పెదవు, భూదేవి ఒక్క పెదవు పెట్టి రాని నేను మింగుతాను అనగా అవతారం ఎత్తిదట రాక్షసి.
అవును.
అది చూసిన కన్న తల్లి గిరియావతి మహాదేవి, రాక్షసిది నా భర్త కాడు అని మూర్ఛపోయా ఈ తల్లి పడిపోయినారు.
అవును.
ఆ గుండములో ఉన్నది ఆ తల్లి కథ ఆ విధముగా ఉన్నది. ఇక నేను మనగా చంద్రహాయం చేత పట్టుకుని అంబులు ప్రాణం వస్తాము పట్టుకుని రావగా ఆ దేవకనే చెప్పినది, ఏమయ్యా ఓ శివకుమార, శివరాత్రి నాడు పుట్టావు, శివుని నామం నీకు వచ్చినది శివకుమార, అక్కడ మీ తల్లితో ఉన్నది అనగా మీ తండ్రి అనుకుంటున్నావా?
అవును.
అక్కడ మేడలన్నీ మీ తండ్రి కట్టించింది అనుకుంటున్నావా?
అవును.
ఒక్కతే రాక్షసి 500 కడపను తయారు చేసిందయ్యా.
అవను.
నువ్వు లేని పిమ్మట నువ్వు చచ్చిపోతే మీ అమ్మని కూడా ఆహారముగా భుజించి మీ బాపుని చేపట్టుకొని సంబరముగా బతుకుతా అనుకుంటున్నది. అది మనగా మనిషి కాదు రాక్షసి అని చెప్పినాడట. భార్య మాటలు విని పటపట పటపట పళ్ళు కొరికినాడా, గిరగిర గిరగిర మిసముదుకేరే నాకెంతగా ఎంతటిదన్నాడా. అప్పుడు దేవో గణ్య మాట విని నా చేతిలో దానికి మరణమ్మా 60 పుట్ట కదా చూసినాడే. ఆ దేవిగా దండమన్నడమ్మా, భూదేవిగా దండమన్నడమ్మా, లోకాల వేలే దేవాదండాదా విల్లు చేతులా తాను పట్టినాడు. రామా. ఆకాశము నీకే వందనములు, భూదేవిని నీకే వందనములు అని చెప్పి విల్లును చేతబట్టి బాణము ఎప్పుడు విడిచినాడు. రాక్షసి శిరస్సు తెగి ధరణి పైన పడి అల్లాడి తల్లాడి మరణించినదట. అప్పుడు మేడలు మాయమైనావి, ఆ బావిలో నీళ్లు మాయమైపోయి పాతాళంలో ఉన్న తల్లిని అనే తండ్రిని తీసుకొని బావి ఒడ్డుకొచ్చినాడట.
అవును.
దేవగన్య సహాయంతో కన్న తండ్రి ఎప్పుడు వచ్చినాడు. భర్త ముఖము భార్య చూసి, భార్య ముఖం భర్త చూసి, ఇన్ని దినములు నేను రాక్షసితో మాట్లాడానా, రాక్షసి మాటలు నమ్మినానా?
అవను.
నాథ నాదా ప్రాణవల్లభా నాథా, నాథ నాదా లలితాయ మహారాజా, వీడికేమి కొన్ని ఏళ్ళు గడుసే, ఎన్ని రోజులా ఏడా ఉన్నావయ్యా? నాదా నాదా ప్రాణవల్లవా నాదా ప్రాణేశ్వరా నాదా. భర్త మీద భార్య పడి, భార్య మీద భర్త ఒరిగి అఘోరంగా వలతీరి, ఇదిగో నాద మనము కన్న కొడుకు.
అవనా. ఆ. ఆ. ఆ.
శివరాత్రి.